కాకినాడ జిల్లా వ్యాప్తంగా పలు గ్రామాల నుంచి తమ సమస్యలు పరిష్కరించాలంటూ కాకినాడ జిల్లా కలెక్టరేట్ కార్యాలయానికి ఫిర్యాదుదారులు తరలివచ్చారు. ప్రతి సోమవారం నిర్వహించే గ్రీవెన్స్ లో తమ సమస్యలు విన్నవించుకుంటే పరిష్కారం అవుతాయని సుదూర ప్రాంతాల నుంచి ఎండని సైతం లెక్క చేయకుండా అర్జీదారులు వచ్చారు. ముఖ్యంగా రీసర్వేలు, ఇంటి గృహాలు, రుణాలు మంజూరు, గత 5 ఏళ్లలో కబ్జాలకు గురైన భూములను తిరిగి ఇప్పించాలని కోరుకుంటున్నారు.
మాది మల్లం విలేజ్ అండి. మాది మల్లం విలేజ్ అండి. మేము బస్ షెల్టర్ కోసం అర్జీ పెట్టడానికి వచ్చామండి. మాకు ఎప్పటి నుంచో ఉన్న బస్ షెల్టర్ని వ్యక్తిగత అవసరాల కోసం కొంతమంది దాన్ని ఆక్రమించుకుని సొంతంగా అందులో కట్టడం కట్టేస్తున్నారండి. ఆ కట్టడం నిలపమని అడిగినందుకు మా అందరి మీద కేసులు పెడుతున్నారండి పోలీస్ స్టేషన్లో. దానికోసం మాకు న్యాయం చేయమని కలెక్టర్ గారి దగ్గరికి ప్రజావేదికకు వచ్చామండి. మరి కలెక్టర్ గారు ఫిర్యాదు తీసుకున్నారు, మీకు తక్షణమే న్యాయం చేస్తామని చెప్పారండి. మరి అనేక మంది పిల్లలు వచ్చి, కాలేజీ పిల్లలు, స్కూల్ పిల్లలు వచ్చి రోడ్డు మీద బ్యాగులు పట్టుకుని నుంచుని ఉండిపోతున్నారండి. చాలా బాధాకరంగా ఉందండి. ఆ ఉన్న స్థలాన్ని వాళ్ళు ఆక్రమించి అక్రమంగా కట్టడ కట్టేస్తున్నారండి. ఆ అక్రమ కట్టడాన్ని ఎంత తొందరగా ఆపుతారని చెప్పి మేము కలెక్టర్ గారికి ఫిర్యాదు ఇచ్చామండి. తక్షణమే చర్య తీసుకుంటానన్నారు. తీసుకుని గ్రామం అందరికీ ఉపయోగపడేలాగా ఓ బస్ షెల్టర్ నిర్మించాలని మా అందరి అభ్యర్థన అండి.
పంచాయతీకి ఎన్నోసార్లు పెట్టామండి. కలెక్టర్ గారికి కోర్టుకి వేసాం, ఆయన న్యాయం జరగలేదండి. నా తండ్రిని కొట్టేసండి, నన్ను కొట్టేసి నరికేసండి. చేసినా సరే న్యాయం జరగలేదు. నా స్థలంలో కట్టేసండి. ఉలవసరి టీజారత్నం అండి. ఆపదం చేసుకుని పట్టాలని పుట్టించేసుకున్నాడండి. నా స్థలం ముందు కాగితాలు ఉండగానే స్థలంలోనండి ఈ గ్రాట్లు వేసేసండి. తీయమంటే తీస్తలేదండి. ఎవరు చెప్పినా కూడా నేను 2001 నుంచి ఏడిపించేస్తున్నారు. రోడ్డు మీద పడుగులు కొనుక్కోవడానికి దారి కొనుక్కున్నామండి. రోడ్డు 5 గజాలు. ఆ దారి కూడా అండి గేదెని కట్టింటుంటే ఆ దారి ఆ గేదెని తొలగించలేదండి. పరిష్కారం అవుతుందని కాగితాలు ఇస్తున్నారు కానండి, వచ్చి సంతకాలు అవి పెట్టించుకుని వెళ్ళిపోతున్నారు. ఏ పరిష్కారం చేస్తలేదండి. అదండి మళ్ళీ ఇంకో ఎన్ని డబ్బులు అయిపోతున్నాయండి. వస్తున్నాను వెళ్తున్నానండి. అయితే న్యాయం చేయమనండి. నా రోడ్డు నాకు పొడుగులు కట్టుకోవడానికి ఇబ్బంది లేకుండా గేదెని తొలగించండి. నా స్థలంలోనండి రాట్లు వేస్తారండి. ఎన్నిసార్లు ఇచ్చిన కాగితాలు ఇవ్వండి. నెల నెలకి వస్తాం అని అంటున్నారు కానీ రావట్లేదు. మాకు ఏం చేస్తలేదు న్యాయం. నేను మాకు న్యాయం చేయమనండి. నేను కండి పొడుగు అన్నీ చేసుకుని మగ్గుని వేసుకుంటానండి.
పెదలంక కొలం చివరి పెదలంక అండి. నాది 52 సెంట్లు భూమి అండి. అక్కడ 52 సెంట్లకి 3 సెంట్లు పోయిందండి పక్క చేలకి. పక్క చేలో ఉందని చెప్తున్నారు తప్ప చెప్పడమే మా వంతు, ఇవ్వటం మా వంతు కాదు.
అందుకని ఆ రైతుని అడిగి తెచ్చుకోమంటున్నాను. ఆ రైతు ఏమంటున్నాడంటే నా భూమి తక్కువ వచ్చింది, నేను సర్వీస్ చేశాక ఎప్పుడో ఇస్తాను అంటున్నాడండి ఆయన. అలా కదండి, నా భూమి నాకు ఇవ్వండి, మీరు సర్వీస్ చేయించుకునేటప్పుడు తక్కువ వస్తే నా భూమి వదిలేస్తానా, 10 మందిలో కాగితం రాసిస్తాను, నేను బతిమాలుతున్నాను. అదే అలా కుదరదని ఆయన అంటున్నాడండి. నేను అందుకని న్యాయం చేయమని నాకు 3 సెంట్లు చేయమని వచ్చానండి. ఆడి న్యాయం చేస్తామన్నారండి. అక్కడ పిటిషన్ పెట్టుకోమన్నారండి. కొలతలు అయిన తర్వాత పిటిషన్ కూడా పెట్టామండి. అక్కడ పిటిషన్ పెడితే అక్కడ న్యాయం చేస్తామని చెప్పారండి. మళ్ళీ ఏం లేదండి, ఈ మాటే వస్తుందండి. ఏదండి ఆయన దగ్గరికి వెళ్ళి అడగమన్నారు, అడిగాను. అడిగితే ఆయన మాత్రం ఎలాగంటున్నాడండి.
అండి, మాకు బస్ స్టాండ్ కావాలండి. మేము మా సరైన చర్య తీసుకుంటారని వచ్చామండి. మేము చేసిన సరిగ్గా ఎవరు రావట్లేదండి. అందుకే న్యాయం చేయమని వచ్చామండి. ఎవరు తీసుకోలేదండి.